మన మధ్యలో చిన్నవాడు సాక్ష్యం ఇస్తున్నాడు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ అంట. తను భయం భయంగా పాస్ అవుతానా లేదా అన్నట్లుగా వెళ్ళి దేవునితో ప్రార్థన చేసుకొని దేవుని మీద ఆధారపడి వెళ్ళి చక్కగా ఎగ్జామ్ రాసి తన రిజల్ట్ కోసం ఎదురు చూసినప్పుడు దేవుడు చక్కని మార్కులతో తను మంచిగా పాస్ అవడానికి కృపణ ఇచ్చాడంట. అటు గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం.
Praise the Lord.
Praise the Lord.
సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. తన పాపకి 7 సంవత్సరాలు. గడిచిన మీటింగ్స్కి ముందు ఇక్కడికి రావాలని వారు అందరు కుటుంబం మొత్తం రావాలని ఆసక్తితో ఉన్నప్పుడు చిన్న పాప విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతుందని హాస్పిటల్కి తీసుకెళ్లారంట. హాస్పిటల్లో డాక్టర్లు పరీక్ష చేసి ఆ బిడ్డ పసరితిత్తుల్లో రాయి ఉందమ్మా, అది 12 సెంటీమీటర్స్ ఉంది, అది ఆపరేషన్ చేసి తీయాలని చెప్పారంట. ఇదేమో ఫస్ట్ రిపోర్ట్, అది స్టోన్ ఉన్న రిపోర్ట్ ఇది. ఈ 3 రోజులు మందులు వాడుకొని దేవుని సన్నిధిలో ఆ ప్రార్థన, ఉపవాస ప్రార్థన కూటాల్లో పాలు పంచుకొని మళ్ళా మీటింగ్స్ అయిపోయిన తర్వాత మళ్ళా ఇంకోసారి చెకప్కి వెళ్ళారంట. ఈసారి చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్లు పరీక్ష చేసి ఇచ్చిన రిపోర్ట్ ఇది. ఈ రిపోర్ట్లో పూర్తిగా ఆ బిడ్డ పసతిత్తులో ఎటువంటి రాయి లేకుండా దేవుడు సంపూర్ణంగా ముట్టి స్వస్థపరిచిన రిపోర్ట్. అద్భుతం చేసిన దేవుని మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.
Praise the Lord. సోదరి సాక్ష్యం చెప్తా ఉందండి. తనకి వివాహమై చాలా సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా పిల్లలు కలగలేదట. పోయిన సంవత్సరం మీటింగ్స్లో తల్లి భారంతో ప్రార్థన చేసిందట, దేవా నాకు సంతానం ఇవ్వని. ప్రార్థన ఆలకించిన దేవుడు కృప చూపించాడు. వాస్తవానికి తనకి 2 గర్భసంచులు ఉన్నాయట. ఆ డాక్టర్లు చూసి ఈమెకి పిల్లలు పుట్టడం అసాధ్యం అని చెప్పారట. మరి దేవుడు కృప, ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు కార్యం చేశాడు. ఒక మంచి చక్కని ఆడబిడ్డని దేవుడు అనుగ్రహించాడు అని చెప్పి సాక్ష్యం చెప్తా ఉన్నారు. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక.
Praise the lord. మన మధ్యలో పెద్ద ఆయన సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. కొన్ని సంవత్సరాలుగా త్రాగుడికి బానిసై పట్టా పొందాడంట పెద్ద ఆయన. ఎప్పుడైతే మీటింగ్స్కి వచ్చి ప్రార్థన చేసుకున్నాడో, అక్కడ ఆరాధనలో ఏకీభవించాడో, పరిశుద్ధాత్మ తాగినప్పుడు తన తాగుడు బంధకాల నుంచి విడుదల పొంది ఈనాడు మన మధ్యలో ఉన్నాడు. దేవునికి మహిమ చెల్లిద్దాం గొప్ప కార్యాన్ని బట్టి. హల్లెలూయా. Praise the lord. మన మధ్యలో సహోదరుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. జీవనోపాధి నిమిత్తమై స్కూటీ మీద వెళ్తుండగా యాక్సిడెంట్ జరిగిందంట. యాక్సిడెంట్ చూస్తే బాగా గాయాలయ్యి రక్తసిక్తం అయి ఉండాలి, కానీ ఎటువంటి చిన్న గాయం కూడా తగలకుండా దేవుడు కాపాడని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా నీరసం కొడుతున్నారండి మీరు, గట్టిగా కొట్టాలి. దేవుని మహిమ.
Praise the lord. సోదరి సాక్ష్యం ఇస్తా ఉందండి. విజయవాడ నుంచి వచ్చారట.
మరి గత దినాల్లో నీరసంగా ఉందని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్లు చెక్ చేసినప్పుడు నీకు షుగర్ ఉందని చెప్పారట. 500 వరకు షుగర్ ఉంది, మరి ఇన్సులిన్ వాడాలని చెప్పి ఇంజక్షన్ ఇచ్చారట. మరి వాళ్ళు గడిచిన దినాల్లో ఇక్కడికి వచ్చినప్పుడు బుధవారం దైవజనులు అన్నవాళ్ళు ప్రార్థన చేశారట చేతులుంచి. మరి తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు 500 షుగర్ తగ్గిపోయింది, ఆ ఇన్సులిన్ కూడా తీసేశారు, ఇప్పుడు నార్మల్గా షుగర్ వచ్చేసిందని చెప్పి సోదరి సాక్ష్యం చెప్తా ఉంది. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. తన కూతురికి 8 సంవత్సరాల నుంచి కీళ్ళ నొప్పులతో బాధపడుతుందట. మరి ఎన్ని స్థలాలకు వెళ్ళినా కూడా తగ్గలేదు. 8 సంవత్సరాల నుంచి ఆ బలహీనతతో బాధపడుతూ ఉంది. ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ బలహీనత కోసం కూడా దైవజనులు ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతంగా స్వస్థపరిచి ఇప్పుడు మంచి ఆరోగ్యం ఇచ్చారని సాక్ష్యం చెప్తా ఉంది. హల్లెలూయా. వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా.